కుడతాం, బొంతలు కుడతాం అక్క, బొంతలు కుడతాం, బొంతలు కుడతామండి.
అవ్వా, బొంతలు కుట్టాలంటివే?
బొంతలు.
బొంతలు కుట్టుకున్నావా? ఎవరు ఆయన దగ్గరనేనా? ఎంత?
150.
ఎంతనా బొంతలు కుడితే?
150 రూపాయలు అనుకుంటాను ఇది.
ఎన్ని చీరలు వేసి కుడతావు?
నాలుగు వేయచ్చు, ఐదు వేయచ్చు, అది మన ఇష్టం అండి.
చీరలు ఇస్తే మళ్ళీ ఎన్ని రోజులకి ఇస్తావా?
మీరు ఇప్పుడు ఇచ్చారంటే ఆదివారం ఇస్తే ఆదివారం తెచ్చిస్తామండి. ఇంకా తొందరగా కావాలంటే ఇంకా మధ్యలో కూడా తెచ్చిమని తెచ్చిస్తాం, బేస్తవారం అట్లా.
అవునా? మీరు ఉండేది ఎక్కడ?
తిరుచానూరు.
తిరుచానూరు. ఒకవేళ ఆడికి ఎత్తుకొచ్చినా కూడా?
తెచ్చిస్తాము కూడా, కుట్టుకొని తెచ్చిస్తాము.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మా నెంబర్ 9346 30 8297.
9346 30 8297. తిరుచానూరా?
తిరుచానూరు.
ఓకే, రాము.
రామ్ నా పేరు.
అప్పుడే అడిగాను కదా రాము పేరనే. ఎందుకంటే బొంతలు బాగుంటాయి, బొంతల్లో బొంత మీద పండుకుంటే మళ్ళీ ఎచ్చగా జమ్మని ఉంటుంది చలికాలం.
బాగుంటుందండి ఇది. ఎండాకాలం కూడా మిద్ది పైన వాటి మీదకి వేసుకుంటే బాగుంటుంది.
అవును.
పిల్లకాయల కింద వాడేదానికి బాగుంటుంది. అన్ని విధాలుగా యూస్ఫుల్ చేసుకోవచ్చు అండి.
మాది పచ్చికాపలం.
ఆహా.
ఈసారి తెచ్చినాక మీ పోతా ఉంటే చూసిన, నేను తీసుకొచ్చి కుట్టించుకుంటా. మీ నంబర్ దీంట్లో
సరే.
ఆయనే బాగుండేది.
చెప్పారు కదా. ఓయ్,
ఆయనే బాగుండేది.
అవును, మామూలుగా కుట్టించుకుంటా ఉంటావా?
అంతా కుట్టుకున్నా.
అంటే మీ చీరలు ఇచ్చి కుట్టించుకున్నారా?
మేము పేరు ఇది.
ఎంత ఇచ్చినావా?
150.
పోన్లే, బాగా కుట్టించున్నారు జమ్మని, కొత్తది లాగా ఉంది అదే. సరే బ్రదర్.
మాది సొంతూరు వచ్చి శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం నుంచి వచ్చి ఈడ.
ఇక్కడికి వచ్చి 17 సంవత్సరాలు అవుతుంది.
అవునా?
మాది టైలరింగ్ వర్క్ పేరు వచ్చి శ్రీ దుర్గా రామలక్ష్మి టైలరింగ్ వర్క్, తిరుచానూరు అండి.
టైలరింగ్ వర్క్ కూడా ఉంది.
ఇదే దీన్నే టైలరింగ్ work Name మాకు ఒక సింబలింగ్ అనమాట.
ఓ, దీనే. Okay okay. ఓకే.
శ్రీ దుర్గా రామలక్ష్మి టైలరింగ్ వర్క్ అనమాట.
ఓకే, మీ పేరు రాము.
రామ్. ఇవి వచ్చి బొంతలు, డబుల్ కాట్ మంచానికి సరిపోయే బొంతలు, వాళ్ళు ఏదైనా మోడల్ చెప్తే బొంతలు కానీ, డోర్ మ్యాట్స్ కానీ, కడపటి కాడ ఇసుకుండేది, అలాంటివి కూడా రెడీ చేస్తాం.
ఓకే. నేను పెడతా, మీ నంబర్ పెట్టి నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. మీకు ఒక అడ్వర్టైజ్మెంట్గా కూడా అవుతుంది, నేను కూడా కుట్టించుకుంటాను.
మాకు అది నా నెంబర్ ఇప్పుడు చెప్పాను కదా దాన్ని.
దాన్ని ఫీడ్ చేసుకుంటాను. ఓకే, Thank you అండి.
ఓకే.